ఎందుకు మౌనంగా ఉంటున్నారు? ఇది మరొక అంశం. ఇక ఇంకొక అంశం ఏంటంటే మీ అందరికీ తెలిసిన విషయమే, అభివృద్ధి కావాలా విధ్వంసం కావాలా? కాంగ్రెస్వి మోసపూరిత హామీలు, బీజేపీవి గారెడి మాటలు. కార్యకర్తల సమావేశంలో వినోద్ కుమార్ అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిగా వినోద్ కుమార్ అయితే పోటీ చేస్తున్నాడండి. ఇక్కడ విషయం ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు, తెలంగాణ ఓటర్లు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, తెలంగాణలో 17 పార్లమెంట్ సెగ్మెంట్లు ఉన్నాయి. ఈ 17కు 17 గెలిపించగలిగితే మన తలరాతను మనమే మార్చుకుంటాం, మన భవిష్యత్తుకు మనమే బంగారు పీటలు వేసుకుంటాం. లేకపోతే ఈరోజు కనబడుతున్న పలు సందర్భాలు ఏంటి, కరెంటు నిత్యం కోతబడడం కానీ, దాంతో పాటుగా కరెంటు పోవడం కానీ, లేదా ఆత్మహత్యలు చేసుకోవడం కానీ, పంటలు ఎండిపోవడం కానీ, అక్రమ కేసులు బనాయించడం కానీ, దాడులు జరగడం కానీ, దాంతోపాటు రియల్ ఎస్టేట్ బిల్డర్ల బెదిరింపులు కానీ, ఇవన్నీ జరుగుతాయి. నాకు తెలిసిన నా కుటుంబ సభ్యులు ఒకరు హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళు ఏం జరిగింది అంటే, ఒక కాడ వాళ్ళకు సొంతగా జాగున్నది, దాదాపుగా 200 గజాలు 300 గజాలు ఉన్నది. వాళ్ళు ఏం చేసుకున్నాం, 3 ఫ్లాట్లు కట్టుకుందాం, కింద సెల్లార్ కింద పైన మనం ఉందాం, వాళ్ళ పైన ఒక్కడే కొడుకు కాబట్టి నా 3 ఫ్లోర్లు ఏమో వేసుకుందామని వాళ్ళు లెక్క కట్టుకున్నారు. వాళ్ళు ఆ బ్యాంకు లోను ఈ బ్యాంకు లోను ఉన్నది లేనిది అంత తీసుకొచ్చి పర్సనల్ లోన్ అవి ఇవి పెట్టి కడదామని ప్రారంభిస్తారు. ఒక పెద్ద మనిషి వచ్చి మీరు 10 లక్షలు ఇస్తేనే ఇక్కడ ప్రారంభించాలి, ఇది లేకపోతే ప్రారంభించడానికి వీలు లేదు. ఇది ఎవరు RRR tax అన్నట్టు. మీకు అర్థమవుతుందా? నేను వాళ్ళని లైవ్కు రమ్మన్నా, అన్న ఇప్పటికే నువ్వు ఒక్కొక్కరిని కాంగ్రెస్ పార్టీని అగనెస్ట్గా పోతున్నావు, రేపు పొద్దుగాల మా ఇల్లు కట్టుకోవాలి, మా ఇల్లుకు సంబంధించేందుకు వద్దులేవే అని చెప్పారు. అంటే నేను చెప్తున్నా, సరే ఎనుముల రేవంత్ రెడ్డి కూడా రెడ్డి కమ్యూనిటీ, వాళ్ళు కూడా రెడ్డి కమ్యూనిటీ, ఏది లేదు ఇక్కడ, కుల మత భేదాలు ఏమీ లేవు ఆయనకు. ఎక్కడికి పోయినా ఏడాదికి 40,000 కోట్లు దోసుకోవాలి. ఎట్లా దోసుకోవాలి, ఎట్లా దోసుకోవాలి, జేబెట్లా నింపుకోవాలి, ఇది టార్గెట్. నేను చెప్తున్నా కదా మీకు, అందుకే చెప్తున్నా. ఆనాడు మీరు బిల్డర్లు కానీ ఇతరత్ర కానీ, బిల్డర్లు అంటే అపార్ట్మెంట్లు కట్టేటోళ్ళు వేరనుకో, ఫ్లాట్స్ ఇచ్చేటోళ్ళు వాళ్ళు వాళ్ళు వేరనుకో, కానీ సొంత ఇల్లు కట్టుకోవాలంటే కూడా పరిస్థితి ఎట్లున్నదో కూడా మీరు ఆలోచించుకోండి. ఇక దానితో పాటుగా మరొక ప్రధానమైన అంశం ఏంది అంటే,